గత రెండో రెండో తేదీన సీఎం రమేష్ గారు, ఎంపీ అయినటువంటి సీఎం రమేష్ గారు kadapa జిల్లా ఎస్పీ గారికి ఇచ్చినటువంటి లేఖ ఆధారంగా వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఇక్కడ ఏదో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి తన లేఖలో పేర్కొన్నారు. నేను ఒక న్యాయవాదిని, ఇక్కడ ఈ క్లబ్లో మెంబర్షిప్ ఉన్నాను. నాతో పాటు చాలామంది న్యాయవాదులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇది ఒక సంస్థ, ఒక ట్రస్ట్ కానీ సంస్థలు కానీ జరిపేటప్పుడు చాలామంది మెంబర్స్ ఉంటారు ఆ సంస్థలో. ఆ సంస్థలో ఉండే మెంబర్స్ అందరికీ డెవలప్మెంట్కు ఒక ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటారు. ఆ వ్యక్తి భాగంగానే యూత్ నాగేష్ రెడ్డి అనే వ్యక్తిని ఇక్కడ ఆర్గనైజేషన్ చేసేదానికి పెట్టారు. దానికి ఆయన ప్రతి ప్రస్తుతం అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారి సహాయంతో దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్పోర్ట్స్ అయితేనేమి, షటిల్ అయితేనేమి, బ్యాట్స్ అయితేనేమి, ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ పత్రికా విలేకరులకు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, అందరికీ కనబడుతుంది. ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటే ఇన్ని రోజులుగా jammalamadugu ప్రజలు ఎవరో ఒకరు తీసుకుపోయేవారు కదా పోలీసు అధికారుల దృష్టికి. కానీ ఇది ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఈ లేఖ ఇవ్వడం ఉద్దేశం ఏమిటంటే, ఆయనకు రాజకీయ కోణంలో విభేదాలు ఉంటే రాజకీయంగా చూసుకోవాలి తప్ప ఇటువంటి సంస్థలను ఈ విధంగా దెబ్బతీసేలా చేస్తే ఇటువంటి సంస్థలు అభివృద్ధికి ఆటంకం కలుగుతుందనే మీ ద్వారా ఆయనకు తెలియజేస్తున్నాను. అంతే తప్పితే ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగలేదు. ఆయన ఒక నాయకుడు కాబట్టి అందులోనూ ఈ ఇక్కడ ఆర్గనైజింగ్ చేస్తున్నాడనే ఉద్దేశంతో ఆయనను ఉద్దేశించి ఈ విధంగా చేయడము, ఆయన పరువు నష్టం కలిగించే విధంగా ఆయన ఎంపీ గారు లేఖ ఇవ్వడము తప్పుగా భావిస్తున్నాను. అందుకు తమరు ద్వారా ఆయనకు తెలియజేస్తున్నది ఏమంటే, సంస్థలను వృద్ధి చేయాలి తప్ప దాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం అయితే ఎప్పటికీ చేయకూడదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, క్లబ్ నంబర్లకు మరియు రిటైర్డ్ అయిన అఫీషియల్స్కు అందరూ కూడా ఈ క్లబ్బు మేము ఒక విలా విలాసంగా కాకుండా కాలయాపన కోసం ఎమ్మెల్యే గారిని అడగడం, ఆయన ఎంతో శ్రమ ఊడ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో కష్టపడి ఈ బిల్డింగ్ని ఏర్పరిచి రిటైర్డ్ అయిన అఫీషియల్స్కు చేయడం జరిగింది. రిటైర్డ్స్ అందరూ కూడా ఈ కాలయాపన జరుపుకుంటకే వచ్చినారు కానీ ఏదో వ్యసనం కోసమే, జూదం కోసం పడగా కాకుండా ఈ కార్యక్రమాన్ని ఆయన ఎంతో ఈ యొక్క రిటైర్డ్ వాళ్ళ అఫీషియల్స్కు చేయూతనిచ్చి మాకందరికి కూడా సాయంత్రం గంట గంటన్నర కాలయాపన చేయడం జరిగింది. అసాంఘిక కార్యక్రమాలు కానీ జరగడం లేదు. మేము కూడా ఇరవై ఎనిమిదేళ్ళు ఇరవై తొమ్మిది నుంచి క్లబ్ నెంబర్గా ఉండాం కాబట్టి అందరికి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం మీ పత్రికలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.